Hi, this is LPN. మీరు చూస్తున్నారు LPN Rythu Bandi YouTube channel. ఈ వీడియోలో గుంటూరు మార్కెట్ మిర్చి ధరలను తెలుసుకుందాం. ఈరోజు ఫిబ్రవరి 6వ తారీఖు 2026. తేజ మిర్చి మీడియం రకాలైతే 15,000, మీడియం బెస్ట్ అయితే 16,000, బెస్ట్ క్వాలిటీ కనుక ఉన్నట్లయితే 17,000, డీలక్స్ అయితే 18,000 వరకు అయితే కొనుగోలు జరుగుతున్నవి. ఆర్మూర్ రకాలు మీడియం క్వాలిటీ అయితే 15,000, మీడియం బెస్ట్ అయితే 16,000, బెస్ట్ కనుక ఉన్నట్లయితే 17,000, డీలక్స్ వచ్చేసి 18,000 వరకు అయితే కొనుగోలు జరుగుతున్నవి. షార్క్ మీడియం క్వాలిటీ అయితే 15,500, మీడియం బెస్ట్ అయితే 16,000, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 17,500 వరకు కొనుగోలు జరుగుతున్నవి. అలాగే కుబేరా 273 మీడియం రకాలు కనుక ఉన్నట్లయితే 18,000, మీడియం బెస్ట్ కనుక ఉన్నట్లయితే 20,000 వరకు, బెస్ట్ క్వాలిటీ కనుక ఉన్నట్లయితే 22,000, డీలక్స్ కనుక ఉన్నట్లయితే 23,000 వరకు అయితే కొనుగోలు జరుగుతున్నవి. బుల్లెట్ రకాలు మీడియం రకాలు కనుక ఉన్నట్లయితే 20,000, మీడియం బెస్ట్ అయితే 21,500 వరకు, డీలక్స్ క్వాలిటీ 23,000 వరకు అయితే కొనుగోలు జరుగుతున్నవి. 2043 బ్యాడిగి రకాలైతే మీడియం కనుక ఉన్నట్లయితే 25,000, మీడియం బెస్ట్ 28,000, బెస్ట్ 29,000, డీలక్స్ క్వాలిటీ కనుక ఉన్నట్లయితే 30,000 వరకు అయితే కొనుగోలు జరుగుతున్నవి. ఎల్లో మిర్చి మీడియం రకాలైతే 30,000, మీడియం బెస్ట్ కనుక ఉన్నట్లయితే 32,000, బెస్ట్ క్వాలిటీ 33,000, డీలక్స్ కనుక ఉన్నట్లయితే 35,000 వరకు అయితే కొనుగోలు జరుగుతున్నవి. నెంబర్ 5 మీడియం క్వాలిటీ కనుక ఉన్నట్లయితే 22,000, మీడియం బెస్ట్ కనుక ఉన్నట్లయితే 23, డీలక్స్ క్వాలిటీ కనుక ఉన్నట్లయితే 24,000 వరకు అయితే కొనుగోలు జరుగుతున్నవి. సింజెంటా 5531 22,000 కాడ నుంచి 25,000 వరకు అయితే కొనుగోలు జరుగుతున్నవి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.